84 ఘాట్స్ అన్న, 84 ఘాట్స్ అయితే చూస్తామన్నమాట మనము. వచ్చేసి నమో ఘాట్ అనమాట. ఆడ ఆంటీ 7 మంది ఆంటీలల్లా మనమైతే యంగ్ అనమాట. ఈయన ఇప్పుడిప్పుడే 18 years వచ్చినాయి.
వాడు నాజూకు ముసలోడు నా ముద్దు ముసలోడు నా ముద్దు.
నువ్వు లొగ్గులు కాక లాంటివి కనిపిస్తున్నావు నాకు.
అంటే అమ్మన్రా అమ్మన్రా.
ఓ ఎట్లుంది? సూపరా?
ఎక్కలేకపోతున్నా.
ఎందుకు?
దమ్మస్.
మణికారేశ్వర లింగం అన్నమాట దీన్ని. మనం ఇప్పుడు ఒక బావి దగ్గరికి అయితే పోతున్నాం, మిస్టీరియస్ బావి అనమాట అది. కనిపించింది. నేను నీడ కనిపిస్తుంది అనుకున్నా, కనిపించలేదు.
కనిపించదు అనుకున్నా.
మమ్మీ నేను మస్తు కొడతా, మధ్యలో రాదు ఏదో ఒక రోజు.
అయ్యా మా పిల్లలకి.
So welcome back to Babbu family. So guys, మనమైతే ఈరోజు మెయిన్ మనము కాశీకి అయితే వచ్చినాం కదా. ఇది థర్డ్ వీడియో అనమాట. కాశీలో తీసినది మనము. ఒకటి ఆరెండ్లు కొడుతారు, కిరికిరి కొడుతారు, ఏమీ అర్థమవుతలేదు. సో మనమైతే ఈరోజు మెయిన్ టెంపుల్కి అయితే పోతున్నాం అనమాట.
Kashi Vishwanath temple,
Kashi Vishwanath టెంపుల్కి అయితే పోతున్నాం అనమాట.
లోకమంతా నాకు శివమయమే.
సో మనమైతే ఇప్పుడు మన రూమ్ నుంచి మొత్తం ఫ్రెష్ అయ్యి మొత్తం ఎడికి పోతున్నాం అంటే నంది Circle కాడికి పోతున్నాం.
Nandi circle.
నంది అంటే మేము వస్తున్నాం, ఎందుకంటే మీ పేరు కూడా నంది నిఖితా యాదవ్. సో అందరు చమక్, ఈరోజు అందరు చమక్ చమక్ రెడీ హోగయా, అందరు చమక్ చమక్ రెడీ అయిపోయారు అనమాట.
Tick టాక్ లో నిఖితా యాదవ్ 29.
సో మన బొండం,
చికెన్ పవర్
ఆహా పిండి బాక్స్. సో మనమైతే ఇప్పుడు అందరము మా ముంగట మా అత్త వాళ్ళు రైట్ సైడ్లో మా పెద్దమ్మ, మధ్యలో మా పెద్దయ్య, లెఫ్ట్ సైడ్లో మా అత్త. సో ముంగట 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 ఇద్దరు ఆంటీలకు సరిపోయింది అనమాట. ఒకటి జ్యోతి ఆంటీ, ఒకటి తేజు ఆంటీ, వాళ్ళిద్దరికే సరిపోయింది. ఎడికి పోతున్నాము?
ఈరోజు కాశీ విశ్వనాథ్ టెంపుల్ పోతున్నాం. ఇంకా బాయి, ఒక బావిలో చూస్తే మనం ఎన్ని రోజులు బతుకుతాం, ఎన్ని రోజులు చచ్చిపోతాం తెలుస్తుంది కదా. ఆ బాయికి పోతున్నాం. ఇంకానా బాయ్ సాక్షి గణపతి టెంపుల్కి పోతున్నాం.
గణనాయకాయ గణదైవతాయ గణ.
సో సాక్షి గణపతి మళ్ళీ రైట్ నైట్ కూడా తిరగని పోతాం అనమాట మనం ఈరోజు.
మళ్ళా నైట్ తిరగడానికి పోతున్నాం.
ఆపేసిరు, ఈడికి నడుచుకుంటూ పోవాలన్నమాట మనము. Aunty 1, aunty 2, aunty 3, aunty 4, aunty 5, aunty 6, aunty 7, 7 మంది ఆంటీలల్లా మనమైతే యంగ్ అనమాట. ఈయన ఇప్పుడిప్పుడే 18 years వచ్చినాయి.
వాడు నాజూకు ముసలోడు నా ముద్దు ముసలోడు నా ముద్దు.
ఓకే గాయ్స్, మనమైతే గుడికాడికి అయితే పోయి తీసామన్నమాట. చలో, అంటే గుడికాడికే కాదు, వాళ్ళ ముంగట ముంగట కూడా. ఇప్పుడు మన ముంగట మన ఎవరు మన గైడ్స్ అంటే మనకి ఎవరైతే చూపిస్తారో వాళ్ళైతే వస్తారనమాట మనము మన దగ్గరికి. చలో వాళ్ళని పోయి చూపిస్తాను. గైస్ మనమైతే ఇప్పుడు Kashi Vishalakshi,
Kashi Vishalakshi కాదు, విశ్వనాథ్.
okay sorry, Kashi Vishwanath main టెంపుల్కి అయితే వస్తాం అనమాట.
కాశీ
విశ్వనాథ్ టెంపుల్కి
దేవుడి పేర్లు పలకనికి రాదు పుణ్యం.
అన్నాలు తెలుగు గుర్తుపట్టినట్టు. Mummy hi, Buju hi, Teju Mallu hi, అన్నా hi, Nandi hi, Shailu hi, అత్త హాయ్,
Hi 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 Teju Mallu.
హాయ్.
పెద్దాడి హాయ్, పెద్దమ్మ హాయ్, పెద్దన్న హాయ్, హాయ్ అన్న. మన అందరూ మంగళ పోతున్నారు అనమాట. సో నేను అంటే లోపల గుడిలో వీడియోలు దేనికి ట్రై చేస్తున్నా కానీ తీయొద్దు, ఫోన్లో గుంజుకుంటారు అనమాట. సో అందుకే తీస్తలేను, అందుకే మేము టైం పాస్ చేసేది మొత్తం చూపిస్తున్నాం అనమాట. సో ఈరోజు అయితే మనము బోటింగ్లోకి అయితే పోతాము. 84 ఘాట్స్ అన్న, 84 ఘాట్స్ అయితే చూస్తాం అనమాట మనము.
84.
ఎన్ని ఘాట్లు ఏమంటారు? మెయిన్ ఘాట్ ఏదన్నా అన్నిట్లా?
Main ghat Assi ghat, first ghat వచ్చేసి, లాస్ట్ ఘాట్ నమో ఘాట్.
నమో ఘాట్, లాస్ట్ ఘాట్ నమో ఘాట్ అనమాట.
ఫస్ట్ ఘాట్ హస్తి ఘాట్.
అస్థి అస్థి ఘాట్, అస్థి ఘాట్ కాడ ఎక్కుతామా మనం బోటు?
లేదు లేదు, ఇక్కడ కేదార్ ఘాట్లో ఎక్కుతాం.
కేదార్ ఘాట్ లెక్కి.
కేదార్ ఘాట్లో ఎక్కి ఫస్ట్ హస్తి ఘాట్కి వెళ్ళి తీసుకెళ్తాడు.
అచ్చా
అక్కడ నుంచి మళ్ళీ నమో ఘాట్కి తీసుకొచ్చి మనం ఎక్కడైతే ఎక్కినామో అక్కడ డ్రాప్ చేస్తాడు.
ఓకే. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే గైస్ మీకు ముంగడ ముంగడ మొత్తం టైం చేస్తాను అనమాట. వీళ్ళు రెడీ కానికి ఎంత టైం అయింది తెలుసా?
అవును, ఓవర్ తెలుసా, లేట్ చేసింది బబ్బుగాడే.
గంట కూడా కాలేదు.
ఓడు ఎందుకు నేను ఎంత జల్దీ లేచిన తెలుసా?
లేవలేడు, సుస్సుగా వన్నాడు.
5 గంటలకు లేచిన నేను.
అంత సినిమా లేదు.
5 గంటలకు లేవాలి నేను.
అందరికన్నా లాస్ట్ లేట్ ఈడే.
వీళ్ళేమో 7 గంటలకు లేచినాడు, నేను 5 గంటలకు లేచినాడు. కూర్చున్నా వీళ్ళ కోసం. 5 గంటలకు లేవలే అత్తనే.
నువ్వు అసలు వండుకోలే,
నేను 12 1 లోపు పండుకున్నా తెలుసా
నువ్వు అసలు వండుకోలేవు చెప్తున్నా. అవునా పిండు?
అన్న. పింటరా 1 లోపు పండుకు. ఆయన మాటలు నమ్మకుర్రే అమ్మ.
వండుకోలేవు నువ్వు.
ఎవరు బకెట్ కాలిపోయిందా?
బకెట్లు కాలిపోయినాయి, వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు కాలిపోయినట్ట మన గురించి. సో మనమైతే ఇప్పుడు ఏమంటారు, టికెట్ దర్శనం.
తిరగకుండా ఎక్స్ప్లోర్ చేయకుండా పండుకోవడం babbu దగ్గర నుంచే నేర్చుకోవాలి.
ఎందుకు
నువ్వు అట్లా వండుకుంటావు కదా తిరగకుండా సుస్తుగా
అంత సుస్సుగా తిరగకుండా అంత ట్రిప్కి వచ్చి ఎవడన్నా సుస్సుగా అంటాడా?
మనం వచ్చింది గుడి చూడనీకి,
గుడి చూడడానికి మరి
మరి అన్ని చూడాలి, గుడిలు ఎందుకు అన్ని తిరగాల.
రాత్రిపూట తిరగద్దు గుళ్ళు.
చాలే సోది నోరు మూసుకోనీది మంటెత్తిపోయే.
అట్లా చెప్పలేడే దేవుడు.
ఇంటికాడ కూడా వండుకోడు.
నేను రాత్రిపూట తిరిగాను, ఇంట్లోనే ఉంటా. అందుకు నేను బయట తిరిగాను, ఎందుకంటే ఎక్కువ ఇంట్లోనే ఉంటా కాబట్టి రాత్రిపూట. ఓకేనా?
అర్థమైంది.
సో ఎందుకు కాశీకి వచ్చి
చాలా పుణ్యం చేసుకుని మా తమ్ముని చిన్న ప్రయాణం చేద్దాం అనేసి ఆయన వల్ల మేము వచ్చినందుకు చాలా సంతోషంగా ఆయన తెలుసుకున్నాం.
ఓ ఇప్పుడు మనం ఏం చేసామంటే బోట్ పోదాం, బోటింగ్.
ఇక్కడ మా తమ్ముడు మనశ్శాంతి హాయిగా ఉండాలని వచ్చిన
మా డాడీ గురించి
లేక
లేదు,
దూరుతాం
నేను ఒక్కనే వెళ్ళిపోతా,
దూరుతాం దూరుతాం.
మమ్మీ దూరలేదు. సో గైస్ వైబ్స్ మంచిగా ఉంటాయి. ఓకే గైస్, మనమైతే టికెట్ దర్శనం తీసుకున్నాం అనమాట. కొంచెం జల్దీ వెళ్ళిపోతుంది మన లైన్.
మనకు కొత్తగా అనిపిస్తుంది అలా లేవాలంటే.
ఎట్లా
ఇక్కడ అందరూ హర హర మహాదేవ్ అని ఇలా లేపుతున్నారట. మనమేమో అలా మొక్కుతాం కదా, ఇలా మొక్కుతాం కదా.
నువ్వు లోకల్ కాక్ లాంటివి కనిపిస్తున్నావు నాకు.
అంటే అమ్మాన్రా అమ్మాన్రా.
ఓకే గాయస్, మనమైతే వీడియో ఇక్కడ పాజ్ చేద్దాం, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఫోన్ గుంజుకుందంటే మళ్ళీ రాదు. సో గాయస్ మంచిగా ఉందన్నమాట ఇక్కడ. సో ఇప్పుడైతే మనం 300 రూపీస్ 300 టికెట్ తీసుకుని పోతున్నాం అన్నమాట. జల్దీ వెళ్ళిపోవచ్చు అనమాట.
అంటే భయం భయంతో వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఫోన్ ఎవరు మోస్ట్లీ ఇక్కడ వీడియో తీయొద్దు, కానీ అయినా నేను ట్రై చేస్తున్నా తీయనీకి. ఈ ఏరియాలో తీయొచ్చు, లోపల తీయొద్దు, అందుకే ఎన్నే తీస్తున్నా. మళ్ళీ లోపల పోయినా తీయనీకి ఉండదు. సో గైస్ మొత్తానికి అయితే మళ్ళీ ఇది దర్శనం అయితే అయిపోయింది అనమాట. లోపలికి వయసు వచ్చేసినాం మనము, టెంపుల్ మంచిగా మొక్కుకున్నాం అనమాట. సో ఇప్పుడు బయటకు వచ్చేసి మనం ఇప్పుడు ఒక బావి దగ్గరికి అయితే పోతున్నాం, మిస్టీరియస్ బావి అనమాట అది. అంటే ఆ బావిలా మనం తొంగి చేసి మన నీడ కనిపించింది అనుకో, మనం 6 నెలల కన్నా ఎక్కువ బతుకుతాము.
అట్లా కాదు నువ్వు చెప్పన్నా.
అంతేనా? అంతే మరి ఎట్లా
అంతే.
మరి కనిపిస్తే 6 మంత్స్ కన్నా ఎక్కువ, 3 మంత్స్ కన్నా కనిపిస్తేనేమో 6 మంత్స్ కంటే ఎబో, కనిపించకుంటే 6 మంత్స్ లోపే.
ప్రసాదాలు చచ్చిపోతాం.
అది ఓకే, మీకు అర్థమై ఉంటుంది. సో కాదు ఇప్పుడు మనం ఆ బావి కాడ మీద పోతున్నాము. ఇప్పుడే ప్రసాదం తీసుకుంది మా అమ్మ. ఏంది ఎన్నిగానమ్మా
ఇంటి గల వాళ్ళకి వాళ్ళకి వెయ్యాలి కదా, మన కట్టప్పాలకి వాళ్ళకి ఇవ్వాలి కదా.
అందరికి ప్రసాదం మంచిదే అంట మా అమ్మ. ఇప్పుడే కొనుక్కునేవి టైం పాస్కి.
ట్రైన్ లో అదే టైం పాస్.
పంతులు దగ్గరికి తీసుకున్నది. పంతులు దగ్గరికి ఒక అన్న ఉంటాడు, ఒక అన్న మంచిగా ఫుడ్ పెట్టిండు. మంచిగా మా నోట్లు ఎండిపోయినాయని చెప్పేసి సప్ప సప్ప తిని మంచిగా ఫుడ్ పెట్టి జరే పక్కకు జరుగురి అమ్మ, మీరు ఏంది అది జరుగు.
జరుగు, ముందే తెలుసుంటే అన్న
అరే
నీకే చెప్తున్నాడు జరుగు జరుగు అంటే మళ్ళీ ఆనే నిల్చోపోయినాం అనుకో.
గైస్ మా ఇంట్లో వాళ్ళు చాలా బీబీలు ఎత్తున్నారు అనమాట. మనం ఇప్పుడు ఎడికి పోతున్నాం మమ్మీ?
నీ వల్ల మాకు వస్తుంది బీపీ వేస్ట్
అన్న చెప్పిన మాట,
ఈడ నించోలో, ఈడ నించోలేమాట రోడ్డు మీద.
అన్న చెప్పిన మాట వినాలి కదా. మరి అన్న కదా.
అన్న మమ్మీ లేని మస్తు కొడదా, మీ మధ్యలో రాదు ఏదో ఒక రోజు.
ఓకే డాడీ.
ఇన్ని మస్తు అంతా ఇద్దరం కలిసి మధ్యలో రావద్దు చెప్తున్నా.
ఎవరు వస్తా, బరాబర్ వస్తా.
వస్తేప్పుడు నీకు వస్తాయి.
అదే తల్లికి రెస్పెక్ట్ లేదు, ఏం లేదు.
అవునవును నువ్వు చెప్పాలి.
మమ్మీ నిన్న ఏ రోజైనా ఉత్తిగా సతాయించానా?
ఉండే వీడియోలు ఒత్తే సతాయించాడు, కాలు పిల్లి సతాయిస్తాడు.
నువ్వు ఒర్రితే తప్ప నేను రిటర్న్ వర్రినా. నువ్వు ఒర్రితే తప్ప ఒర్రినా కానీ నా అంత నేను ఎప్పుడైనా ఒర్రినా నీ మీద? ఇప్పుడు మనం టిక్ టిక్లో పోతున్నాం అనమాట. నేను ఇలానే ఎక్కుతా.
అరే బాబు
ఏ బాబులేదు బాబులే.
ముంగడ వస్తా లేవు, అంతేం లేదు, దాన్ని ఏడిపితే నీకు పడుతుంది.
ఏడు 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 ఏడు.
ఇప్పుడే వచ్చింది మమ్మీకి రెస్పెక్ట్ ఇస్తుండే ఎవరు.
అయ్యి
అమ్మ సరే ఆగు, పోయేటప్పుడు కాదు.
మమ్మీ
నువ్వు ఏంది పిల్ల, ఆగు పిల్ల జరా.
చూడు,
చిల్లర దాన్ని
నువ్వు చిల్లర నంబర్ 2.
నంబర్ 1 అని ఒప్పుకున్నావు కదా. అరే ఎందుకు గెలుకుతున్నావు? అరే చెప్పవా శైలకాలకి?
చెప్ప అమ్మ మీరా మీ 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 మధ్యలో వస్తే మధ్యలో బొక్క అయిపోతారు ఇక.
గైస్ మనకైతే ఏం అర్థమవుతలే అనమాట. ఎందుకంటే ఈరోజు కూడా జర ఏమంటారు అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఒకరోజు ఏం చేయాలంటే ఫుల్ రెస్ట్ తీసుకొని
నిన్న అలసిపోయిన మెయిన్ ఘట్టానికే రాలే.
ఏ ఘట్టానికి.
హారతికి వచ్చినాను.
సో నిన్నైతే గంగారతికి పోలే అనమాట. వీళ్ళు పోయినారు గంగారతికి, నేను పోలేదు.
వచ్చింది దేనికి అలసిపోయి అనుకోని ఇంకా
అలసిపోయి గిలిసిపోయి మంచిగా మాట్లాడు మమ్మీ నువ్వు. ఏమైంది?
ఏమాలే. ఏ చెప్పి
అయ్యా
ఏమో వేవో కొన్నావు కదరా, వేవురా.
మత్త వెనకలికైనా వచ్చి గిచ్చి పోతుంది.
ఎట్లా పెట్టాడు?
తలలు తీసుకొని నేను పాపులనండి.
ఏ ఇంజన్ స్టార్ట్ చేస్తుంది.
అరే ఇక్కడ చూడు, నేను చిన్న డప్ప పట్టుకొని మాది బిడ్డకు పాపులమేమో.
సో గైస్ మా పెద్దాడి పెద్ద కామెడియన్ అనమాట, కనిపాడు. మా పెద్దాడితో మస్తు టైం పాస్ అవుతుంది.
బుజ్జాకేమంటారు కదా, అయ్యా వేయండి మా పిల్లలకి వేయండి.
దండం పెడుతా అమ్మా అమ్మా.
నువ్వే. ఓకే గైస్ మనము ఏం చేస్తున్నాం, ఎందుకు మస్తు చిరాకు పడుతుంది ఎందుకు ఇప్పటి నుంచి?
చిరాకు అది నువ్వు దొక్కుతున్నావు ఇష్టం వచ్చినట్టు అందరినీ. అగో
వాళ్ళని కూడా పాపం తొక్కుకుంటా తొక్కుకుంటా నడిచి నీకు బాగా అది.
ఏది
ఓకే గైస్ మనం అయితే ఈరోజు మన ఒక బావి దగ్గరికి చెప్పినా కదా బావి దగ్గర పోతున్నామని, ఇప్పుడైతే అడిగే పోతున్నాం. అడిగినా
బోట్లెక్కి బోట్లకి దిగి మళ్ళీ
నువ్వు ఇంకా చీకటి అయిపోతే
ఫస్ట్ అన్న
బావి పోవాలి.
మన నీడ కూడా
ఫస్ట్ బోటింగా? సో ఇప్పుడు ఫస్ట్ మనం బోట్ ఎక్కాలన్నమాట. బోట్ ఎక్కితేనే
బోటి కాదు బోర్డు.
అవే చేపలు
మనమైతే ఇప్పుడు బోట్ అయితే ఎక్కడికి పోతున్నాం అనమాట. నాకైతే నిజం చెప్తున్నా ఫుల్ నిద్ర వస్తుంది, అయినా వీళ్ళు టార్చర్ చేసుకోవతారు.
టార్చర్ కాదు, నువ్వు మిస్ అవ్వకూడదని.
అరే నాకు లేని బాధ నీకెందుకు?
నువ్వు మిస్ అవ్వకూడదు, నాకుంటది బాధ తల్లి.
ఎవరు నువ్వు?
అందరూ చూస్తున్నారు అయ్యో నా కొడుకు చూడట్లేదని.
వీడియో కాల్ చేయాలి అప్పుడు.
వీడియో కాల్లో చూడడం వేరు, లైవ్ లో చూడడం వేరు.
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
మా గాయస్ నడిచి నడిచి
వీడియో కాల్లో చూసి నేను తింటే నీ కడుపు నిండుతుందా?
అర్థం కాలే,
వీడియో కాల్ చూపించి నేను తింటే నీ కడుపు నిండుతుందా?
కింద ఏడేం దొరుకుతుంది?
అట్లా అనక రూమ్లో నువ్వు పడుకొని ఉండు, దొరుకుతుందా?
దొరుకుతుంది.
దొరకదు. ఎట్లా దొరుకుతుంది?
నేను తినేస్తా కదా అప్పటికే.
గైస్
ఇప్పుడేమో బావిలో ముఖం కనిపిస్తుంది అంటే అడగబోతున్నాం. కనిపించిన వాళ్ళు బతుకుతారంటే, కనిపిస్తే బతుకుతారంటే కనిపించిన
గైస్ ఏమో కనిపించలేమో నాకు. నాకు కనిపించకపోతే మమ్మీ నా నీడ కనిపించకపోతే
నిన్ను మంచిగా చూపెడతాను.
ఓ పెయిన్ తక్కువ. గైస్ ఇక్కడ మొత్తం కింద చాక్లెట్లు ఉన్నాయన్నమాట, తీసుకొని తినేయాలి. కుక్కలు ఎందుకు ఎక్కువ ఉంటాయి?
కాలభైరవునికి వాహనం కుక్క.
కుక్కలు వానమా?
కాలభైరవునికి వాహనం, అందుకనే కుక్కలు ఎక్కువ ఉంటాయి
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇక్కడ. కుక్కల్ని ఎవరు కూడా ఏమంటారు ఇక్కడ.
అవును, ఆ కుక్కలు కూడా ఏమంటలేవు మనల్ని, ఎందుకంటే నడుచుకుంటూ పోతే మస్తు కుక్కలు ఉన్నాయి. గుడిలలో కూడా కుక్కలు ఉంటాయి అన్నమాట. చెప్తున్నా కదా క్రేజ్ ఉంది అనమాట ఇడికి లొకేషన్. ఏంటివి ఏంటి? ఇంకో కరుస్తాయా? ఇక్కడ పిచ్చోళ్ళు ఉన్నారే అమ్మా. మన పింటన పిచ్చోడు అయిపోయాడు అనమాట, మనతో వచ్చి కమెడియన్ అయిపోయాడు.
కమీడియన్ అయిపోయినా.
సో ఇప్పుడు మనము బోట్ ఎక్కి అన్నా ఇప్పుడు మనం పోయే బావి పేరు ఏంది? బావి పేరు ఆయనకు తెలుసా? అన్నా
ఇప్పుడు మనం
మనం పోయే బావి పేరు ఏంది?
చంద్రకు.
చంద్రకు. చంద్రకు. సో మనం పోయేది చంద్రకూప్ బావి దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. ఇప్పుడు మనం ఏదో ఒక బోట్ ఎక్కాలి ఇడికని. ఏదో ఒక బోట్ ఎక్కి మనం ఇప్పుడే బోట్ అయితే ఎక్కినాం అనమాట.
ఇంటికాడుందా?
మనకి బోట్ ఎక్కినాక సపోజ్ బోట్ నీళ్ళలో పడ్డా ఈత కొట్టొచ్చు అని చెప్పేసి
రూమ్ కాడుందా? మిలిటరీలో జాయిన్ అయినందుకు ఇచ్చిర్రు రెండు నీకు నాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పడతలేదురా,
మా అమ్మకు ఫిట్ అవుతలే అనమాట. ఏమైంది?
పడతలేదు.
పడతలేదంట గాయస్. నీకు పట్టిందా? పట్టిందా? సో గాయస్ మొత్తానికైతే మనము బోట్ అయితే ఎక్కేసినాం అనమాట. చూసుకున్నాడైతే మన సన్సెట్ వ్యూ ఇట్లుంది. సన్సెట్ ఎట్లుంది? ఎట్లుంది? సూపరా? అరే ఒక్కొక్కరు మస్తు తెల్లవారుతారు తెలుసా?
మరి మీరందరు తెల్ల పడుతుంది, తేజ్ ఒకతే కర్ర పడుతుంది. ఆమె బ్లాక్ బ్యూటా? పర్లేదు నీవి. తేజు ఆకలే 2 పండ్లు తినేసింది అనమాట. నిజంగా చెప్తున్నా, మంచిగా ఉంది అనమాట వ్యూ అయితే. కొంచెం సేపట్ల వీళ్ళని జరసేపు వీళ్ళకి మనమే ఇప్పుడు ఫోటోగ్రాఫర్ అనమాట. వీళ్ళని ఫోటోలు దింపాలి. ఏ ఉత్తిగా దింపా నేను, ఏమిస్తావు?
పావురాలు కందే
పావురాలకి వేసి నాకు ఇస్తారా? ఓకే గాయస్, మనం అయితే ఇప్పుడు చూద్దాం ఏం చేస్తారు అదేనా? చలో ఫోటో దింపండి. వీళ్ళని ఫోటో దింపడం అయితే ఒకటి తీస్తా అనమాట. సో
హర శంభు శంభు శివ.
ఫోటోలు దిగుతావా? దుంకాలా నీళ్ళలా ఈత కొట్టాలా? బట్టలు ఇప్పు. గైస్ ఈ అమ్మ ఈడ పతంగ కూడా ఎగరేస్తుండ్రా. గైస్ వాడు పద ఎగరేసిన అనమాట. ఇంకా ఏ గైస్ పతంగులు ఎగరేస్తారు ఈడ. ఓకే చలో స్టార్ట్ గైస్. దింపాలా? రెడీయా? రెడీయా? సో గైస్ మనము బోటు వీళ్ళకి ఫోటోలు దింపినాం అనమాట. ఒక 2-3 ఫోటోలు దింపినాము. అప్పటిలోపే బోటు ఒక దగ్గర ఆగింది. అదే చెప్పినా కదా, ఒక బావి దగ్గరికి. ఏమైంది?
ఎక్కలేకపోతున్నా, దమ్మస్
ఎందుకు ఎందుకు వస్తుంది అమ్ము?
ఉంది కాబట్టి. అది ఇన్హేలర్ కూడా ఇందాక అక్కడ తీపిచ్చారు.
ఏమైంది ఇప్పుడు? నీ ఎన్ని లేదా నీ దగ్గర?
లేదు, ఇందాక అక్కడ తీపిచ్చారు కదా మెడిసిన్.
అవును,
ఆ కవర్లో
కవర్ ఏడుంది? కవర్ ఏడుంది?
రూమ్లో
రూమ్లో ఎందుకు ఉంది కవర్?
వదిలేసినాం కదా ఇందాక ఫుడ్కి వెళ్తాడు, మర్చిపోయినా బ్యాగ్.
అయ్యా చాలా మెట్లున్నాయి మమ్మీ.
మరి ఎట్లా?
స్ట్రెంతా కేకా ఏడది? ఇంకెంత దూరం అన్న ఇడిగాని?
ఇంకా హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్ ఎడిగానే. ఇంకా హాఫ్ కిలోమీటర్ అంటే ఇడిగాను. ఇంకా హాఫ్ కిలోమీటర్ అంటే ఇడిగాను. ఓకే గైస్, ఎందుకు వస్తావు?
మమ్మీ వాళ్ళు వస్తలేదు,
రా సరే మరి కూర్చో నాన్న.
మమ్మీకి అయితే అంట. ఏ చూడని మరి చూసే తెలుస్తుంది కదా.
ఆమెకు అది కూడా లేదా ఇన్హేలర్ తెచ్చుకోలే, ఆడ రూమ్లో మర్చిపోయిందంట.
తెచ్చుకుంది ఎందుకు?
ఏంది ఒక హాఫ్ కిలోమీటర్ పోవాలా ఇంకా ఇడికని.
మణికారేశ్వర లింగం అన్నమాట దీన్ని.
ఎందుకు ఇంత కిందకు ఉంది?
అంతే ఉంటుంది.
కనిపిస్తుంది.
పోవచ్చు, కానీ పూజ చేస్తుంది రావద్దంట.
ఆయన ఏం పానీ పానీ అనుకుంటా నీళ్ళు తాగు, ఆయన నీళ్ళు నీళ్ళు అనుకుంటా డైరెక్ట్ చిన్న అట్లా వేసేసుకోండి. అలాగే నిజంగా ఉంటాయి ఆ శక్తులు
ఏంటి ఉంటాయి, ఉండేటోళ్ళకి ఉంటాయి.
చెట్ల కింద పువ్వులు తీస్తారు. ఆ గ్యాప్లో మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు అనమాట. అయ్యా వచ్చేసినాం అనమాట ఫైనలీ. ఇదే ఆ బావి.
నీ నీడ కనిపించాలంట.
చాలు మా అమ్మ బతుకుతుంది.
చెయ్యి కనిపించిందా?
ఏయ్యా
కనిపించింది.
గైస్ నేను చూస్తా, ఇది పట్టుకో, నేను చూస్తా, పట్టుకో. అంటే గైస్ ఇప్పుడు నేను చూస్తా అనమాట. కనిపించింది కనిపించింది.
జరగతాను
చెయ్యు చెయ్యు
చెయ్యు పెట్టండి.
గైస్
నీ ఫేస్ నీకు కనిపిస్తుంది లేదా?
నీ నీడ నీకు కనిపించలే.
సో ఇప్పుడు పింటానా?
అమ్మో బతుకోను. ఆ ఇడకలుపుతా చెయ్యి.
నీ నీడ నీకు కనిపించాలా?
పెద్దమ్మ కొంచెం మొంగు కిందికి.
మడగలే అమ్మ. ఓకే అత్త నువ్వు పో.
ఇప్పుడు కానొచ్చింది నాకు.
టెన్షన్ అవుతుంది, టెన్షన్ అవుతుంది, కానొచ్చింది అంటుంది.
కనిపించిందా?
ఎస్
ఎస్ అంట వీడియో. ఎస్.
నేను నీడ కనిపిస్తుంది అనుకున్నా, కనిపించింది.
కనిపించదు అనుకున్నా.
అబ్బా
ఎందుకు కనిపించిందా అనుకుంటున్నాను.
అను
ఓకే గైస్ మనం అయితే ఇప్పుడు మళ్ళీ బోట్లకా ఇప్పుడు చలో మళ్ళీ బోట్.
మళ్ళీ బోట్కి.
ఫస్ట్ పోగానే అది ఉంటుంది ఇట్లా గుంజే నీళ్ళు, అది కనిపించింది, భయపడిపోయినా లోపల చల్లగా అయిపోయినా. దాని తర్వాత ఇట్లా చూపిస్తే అన్న అంటుండు కనిపించింది కనిపించింది అంటే జర
చల్ల అయిపోయినా. అవును నిజంగా చల్ల అయింది గైస్.
నచ్చిందా నీకు ఇది?
సూపర్ నచ్చింది.
బాగుందా babbu?
సూపర్.
babbu ఎట్లుంది? టేస్ట్ నచ్చిందా? నచ్చిందా నీకు? ఇప్పుడు మేము అక్కడ క్షేత్రం కనిపిస్తాం కదా, ఆడికి పోతున్నాం ఇప్పుడు మేము.
ఇది వచ్చేసి నమో ఘాట్ అనమాట. ఆడ వచ్చేసి నమో ఘాట్ అనమాట. అదే లాస్ట్ ఘాట్, అది లాస్ట్ ఘాట్ అనమాట. 84 ఘాట్స్ లా ఇదే లాస్ట్ ఘాట్ అనమాట. చూడు మనమైతే ఘాట్లన్నీ చూసుకుంటా.
84 ఘాట్స్ డాన్స్ ఆడుతున్నారు.
అయ్యా పెద్దయ్యా, నీకేమైంది అలా పట్టుకున్నావు పెద్దయ్యా? ఓ పెద్దయ్య, ఓ పెద్దయ్యా దొంగ.
చలికి
ఓకే గైస్, మనమైతే ఇప్పుడు అంతేనా తిప్పుకున్నాడేనా చేయడికని తిప్పుకోవాలన్నమాట.
మళ్ళీ అస్థి ఘాట్కి, ఫస్ట్ ఘాట్కి,
ఫస్ట్ ఘాట్,
ఈడికని మళ్ళీ ఫస్ట్ ఘాట్ పోతామా?
మళ్ళీ ఫస్ట్ ఘాట్కి, అస్థి ఘాట్కి.
ఓకే.
చాయ్ చూద్దాం.
సో మనం ఇప్పుడు ఈడికని తిప్పుకొని
మళ్ళీ ఫస్ట్ ఘాటుకి వెళ్తాం.
ఫస్ట్ ఘాట్కి పోతాం అనమాట. మనము మొత్తానికి అయితే బోటింగ్ ఇంకా చాలా దూరం పోవాలి అనమాట. మేము ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయిందా బోట్ ఎక్కి?
చాలాసేపు
1 అవర్ అయిందా? 1 అవర్ అయితే అయిందనమాట మన బోట్ ఎక్కి. సో మంచి ఈడికని మంచిగా కనిపిస్తుంది అనమాట. అప్పటి నుంచి బోట్ నడిపిన
నిన్నేమో జరసేపట్లో తీవే, ఇప్పుడు బోట్ రైడ్కి ఎప్పుడైపోతారు ఉంది.
ఇక్కడ టూ మచ్ అంటే టూ మచ్ చలి ఉందన్నమాట. జర చలి ఎక్కువ పెడుతుంది. ఇవాళ చూడురి ఏమేన్ చలి పెడుతుందా? చలి పెడుతుందా? చలి పెడుతుందా?
చలి.
నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. ఏం చేయాలి మరదల? ఫస్ట్ బయటకు పోగానే ఏదో టిఫిన్ తలిగిస్తా. టిఫిన్ తలిగించిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఏం చేస్తాం,
అస్సి ఘాట్ పోవాలి.
అస్సి గక్కిపోవాలి అనమాట మనము.